అందరికీ నమస్కారం. జై శ్రీకృష్ణ ఛానల్కు స్వాగతం. ఈరోజు kamikaeakadasi. ఎంతో విశేషమైనటువంటి ఈ రోజున ఈ కథలను విని స్వామి అనుగ్రహాన్ని పొందుదాం. పాపాలను పోగొట్టి మోక్షాన్ని ఇచ్చేటటువంటి ఈ kamikaeakadasi వ్రతం రోజున ఎంతో విశేషమైనటువంటి ఈ kamikaeakadasi వ్రతకథ గురించి తెలుసుకుందాం. ఒకనాడు పాండవాగ్రజుడు ధర్మరాజు శ్రీకృష్ణుణ్ణి ashadamasam కృష్ణపక్షంలో వచ్చేటటువంటి ఏకాదశి మహత్యాన్ని గురించి వివరించమంటూ వేడుకోగా అందుకు శ్రీకృష్ణుడు సంతోషంతో ఇలా చెబుతాడు. ఓ రాజా, ఏకాదశి మహత్యాన్ని ఎవరికైనా వివరించడం కూడా చాలా పుణ్యకార్యమే. ఒకనాడు నారదుడు తన తండ్రి అయినటువంటి బ్రహ్మదేవుడితో ఆషాఢ కృష్ణపక్షంలో వచ్చేటటువంటి ఏకాదశి మహత్యాన్ని వివరించి ఆ రోజు ఎవరిని పూజించాలి, వ్రత విధానాన్ని సవివరంగా తెలియజేయమంటూ అడిగాడట. అప్పుడు బ్రహ్మదేవుడు, లోక కళ్యాణం కోసం నీవు అడిగినటువంటి విషయాలను వివరిస్తాను, శ్రద్ధగా విను అంటూ ఇలా చెప్పసాగాడు. ఆషాఢ కృష్ణపక్షంలో వచ్చేటటువంటి ఏకాదశిని kamikaeakadasi అంటారు. ఈ ఏకాదశి మహత్యం గురించి విన్నంతనే అశ్వమేధ యాగ ఫలం లభిస్తుంది. kamikaeakadasi రోజు శంఖచక్ర గదాధరుడు అయినటువంటి శ్రీ మహావిష్ణువును పూజిస్తారు. పాపమయమైనటువంటి జీవితంలో కూరుకుపోయిన వారు ఏకాదశి వ్రతం ఆచరించి మోక్షాన్ని పొందవచ్చు. ఈ కామిక ఏకాదశి వ్రతకథను బ్రహ్మదేవుడు నారదుడితో చెప్పినట్లుగా శ్రీకృష్ణుడు ధర్మరాజుతో చెప్పాడు. కామిక ఏకాదశి వ్రతాన్ని ఆచరించిన వారు తప్పకుండా వ్రత మహత్యాన్ని తెలుసుకొని వ్రతకథను చదువుకొని శిరస్సున అక్షింతలు వేసుకుంటే వ్రతఫలం సంపూర్ణంగా దక్కుతుంది అంటూ బ్రహ్మదేవుడు వ్రతకథ గురించి ఈ విధంగా వివరించాడు. ఒక గ్రామంలో ఠాకూర్ అనే వ్యక్తి ఉండేవాడు. ఒకరోజు అతను బ్రాహ్మణుడితో గొడవపడి కోపంలో అతన్ని చంపేస్తాడు. ఆ పాపం నుండి అతను బయటపడటానికి ఆ బ్రాహ్మణుడి అంత్యక్రియలు చేయాలి అని అనుకుంటాడు. అందుకు బ్రాహ్మణులు ఠాకూర్కు అనుమతి ఇవ్వలేదు. అంతేకాకుండా బ్రాహ్మణుడిని చంపినందుకు నిందించారు. ఒకరోజు ఆ ఠాకూర్ బ్రహ్మహత్య నుండి బయటపడటానికి మార్గం చెప్పమంటూ ఒక ఋషిని ఆశ్రయిస్తాడు. ఇక ఆ ఋషి kamikaeakadasi వ్రతాన్ని ఆచరిస్తే బ్రహ్మహత్యా పాతకం నుండి విముక్తి లభిస్తుందంటూ అతనికి చెబుతాడు. ఠాకూర్ kamikaeakadasi వ్రతాన్ని చేసి నియమ నిష్టలతో శ్రీ మహావిష్ణువును పూజిస్తాడు. ఇక ఆ రోజు రాత్రి శ్రీ మహావిష్ణువు విగ్రహం దగ్గరే నిద్రిస్తాడు. ఆ రోజు శ్రీహరి కలలో కనిపించి బ్రహ్మహత్యా పాపం నుండి నీవు మీ నీకు విముక్తి కలిగింది అని చెప్తాడు. kamikaeakadasi రోజు రాత్రి విష్ణు దేవాలయంలో దీపం వెలిగించిన వారికి వారి పూర్వీకులకు స్వర్గంలో అమృతం సేవించే అవకాశం లభిస్తుంది. దీపం వెలిగించిన వారికి మరణానంతరం సూర్యలోకంలో స్థానం లభిస్తుంది. kamikaeakadasi ఉపవాస కథను విన్న వ్యక్తి పాపాల నుండి విముక్తి పొంది విష్ణులోకంలో స్థానాన్ని పొందుతాడు.
అంటూ బ్రహ్మదేవుడు kamikaeakadasi వ్రతకథను నారదునితో చెప్పాడు అని చెప్పి శ్రీకృష్ణుడు ధర్మరాజుకు వివరించాడు. ఇక ఈ ఏకాదశి నాడు విష్ణు మహిమల గురించి కూడా విన్నంత మాత్రానే సకల పాపాలు హరించుకుపోతాయి. మరి పరమ పవిత్రమైనటువంటి ఈ కథ గురించి కూడా తెలుసుకుందాం. ఒకనాడు గరుత్మంతుడు శ్రీ మహావిష్ణువు వద్దకు వచ్చి, స్వామి, విష్ణు మహిమ విస్తారంగా కనిపించేటటువంటి కథ గురించి నాకు వినాలని ఉంది అంటూ వేడుకోగా, అందుకు స్వామివారు, గరుత్మాన్, పూర్వకాలంలో సంతప్తకుడు అనేటటువంటి ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. ఆయన తన యొక్క తపోబలం వలన పాపరహితుడయ్యాడు. ఈ సంసారం పేరులోనే కానీ తత్వంలోనే సారం లేదని చెప్పి తెలుసుకున్నవాడై అడవుల్లోకి వెళ్ళి వైఖానస మునుల యొక్క వృత్తిని తాను కూడా పాలిస్తూ అరణ్యంలోనే చరిస్తూ ఉండేవాడు. బాహ్య చిత్త వృత్తులను అదుపులో పెట్టుకొని తద్వారా ఇంద్రియాలపై విజయం సాధించేటటువంటి ఉద్దేశంతో తీర్థయాత్రలకు బయలుదేరాడు. కానీ దారిలో దారి తప్పి ఒక చీమలు దూరనటువంటి, కాకులు కూడా దారి తప్పితే పట్టుకోలేనటువంటి మహా అరణ్యంలోకి వెళ్ళిపోయాడు. అతనికి నలువైపులా బ్రహ్మాండంగా పెరిగినటువంటి చెట్లు, లతలు, పొదలు, ఇక దారి తెన్ను తోచనే లేదు. సాధు, క్రూర జంతువులు, పక్షులు, రాక్షస పిశాచగణాలు మాత్రమే అక్కడ ఉంటాయి. నరసంచారం అనేది లేదు. సంతప్తునికి భయం అనిపించలేదు, కానీ దిక్కు తోచలేదు. కానున్నది కాక మానదు కదా, ఏదో ఒకటి జరుగుతుందిలే అనుకుంటూ ఒకవైపు మాత్రమే సూటిగా సాగిపోయాడు. కొంతసేపటికి కీచురాళ్ల అరుపులు కర్ణ కఠోరంగాను, గుడ్లగూబల దూత్కారాలు భయంకరంగానూ విలపించాయి. అయితే అక్కడితో ఆగలేదు, కానీ ఇంకా అక్కడి నుండి కాస్త ముందుకు నడిచాడు. ఒకచోట అతనికి జుగుప్సాకర దృశ్యాన్ని చూసి అలాగే నిలబడిపోయాడు. అడుగు ముందుకు పడలేదు. అక్కడ ఒక మర్రి చెట్టుకి కట్టబడి వేలాడుతూ ఒక శవం ఉంది. దానిని ఐదు ప్రేతాత్మలు పీకు తింటూ ఉన్నాయి. ప్రతి ప్రేతము కూడా చూడటానికి చాలా భయంకరంగా ఉంది. ముఖం మీద తప్ప ఇంకెక్కడా కూడా మాంసం లేదు. చేతులు, కాళ్ళు, అన్ని అంగాలు ఎముకల మీద చర్మం కప్పినట్లుగా ఉన్నాయి. అసలు ముఖంలో కళ్ళే లేవు. వాటికి బదులు రెండు గోతులున్నాయి. ఆ గాతు ఆ యొక్క గోతుల్లోకి జారిపోయిందో, జారిపోతానని భయపడి పారిపోయిందో కానీ అసలు ముక్కు అస్సలే లేదు. నెత్తిపై జుట్టు లేదు. అలాగని కోతిలా చూడటానికి నవ్వు పుట్టించేలా కాకుండా భయంతో గుండెలు అవిసిపోయేలా ఉన్నాయి ఆ ప్రేతాలు. బ్రాహ్మణుడు వాటిని చూసి భయంతో మానులా అక్కడే నిలబడిపోయాడు. ఇక చేసేది లేక అలాగే నిలబడి వాటిని చూస్తూ ఉన్నాడు.
అవి మాత్రం ఆయన్ను చూడగానే పిచ్చి ఆనందంతో గెంతులేస్తూ వీడిని ముందు నేను తింటానంటే నేను తింటానంటూ ఆయన వైపు పరుగు తీసి కాళ్లను రెండు ప్రేతాలు, చేతులను రెండు ప్రేతాలు పట్టుకోగా ఐదవ ప్రేతం ఆయన తలను పట్టుకుంది. అవన్నీ కూడా అలా భయంకరంగా అరుస్తూ ఆయన చుట్టూ తిరుగుతూ ముందు నేను తింటానంటే నేను తింటానంటూ ఆయన్ను పట్టుకుంటాయి. అలా అరుస్తూ గాల్లోకి లేస్తాయి. అంతవరకు అవి తింటూ ఉన్నటువంటి శవంలో ఇంకా మాంసం ఉండిపోవడంతో దానిని అలా దండగ పెట్టడం ఇష్టం లేక కిందకొచ్చి దానిని కూడా కాళ్ళల్లో ఇరికించుకొని మరలా పైకి లేచాయి. అప్పుడు ఆ భయార్తుడైనటువంటి సంతప్త బ్రాహ్మణుడు శ్రీ మహావిష్ణువైనటువంటి నన్ను ప్రార్థిస్తూ తన రక్షణకై పిలవడం ప్రారంభించాడు. ఆపద్రక్షక జగన్నాయక, నాకు నువ్వు తప్ప ఇక ఎవరు శరణు? శరణు శరణు స్వామి, నీవే శరణు, నన్ను కాపాడు. దేవాదిదేవ చిన్మయ సుదర్శన చక్రధారి శ్రీహరి, నన్ను కాపాడు అంటూ మరెన్నో విధాలుగా నా అవతార తత్వాన్ని కీర్తిస్తూ ఆర్తితో అరుస్తూ నన్నే రమ్మంటూ పిలిచినటువంటి ఆ తపస్సంపన్నుపై ప్రేమతో కూడినటువంటి జాలి కలుగగా నేనే స్వయంగా బయలుదేరాను గరుత్మంతా. నేను ఆ దరిదాపులకు చేరగానే అతనిలోని ఏ తపశ్శక్తో ఆ విషయాన్ని అతనికి చేరవేసిందో తెలియదు, కానీ అతను భయాన్ని విడిచిపెట్టి ఆ ప్రేతాల మోములపై పల్లకిలో రాజులాగా సుఖంగా నిద్రిస్తూ ఉన్నాడు. నేను ఆ గుంపు వెనకే కాసేపు వెళ్ళగా అక్కడ మణిభద్రుడు అనేటటువంటి ఒక యక్షరాజు నాకు కనిపించాడు. నేను అతనికి ఈ యొక్క ప్రేతాల సంగతేమిటో చూడు అంటూ కనుసైగ చేశాను. వెంటనే అతను భయంకర ప్రేతాలకే దుఃఖాన్ని భయాన్ని కలిగించేటటువంటి ప్రేత రూపాన్ని ధరించాడు. వాటి కనులు కలవరపడేలా, గుండె గుబేలు మనిపించేలా పెద్ద భుజాలతో, బుసలు కొడుతూ ఉన్నటువంటి తాచుపామంత నాలుకతో వాటికి విపరీతమైనటువంటి భయం పుట్టించేలా చేశాడు. ఆ తరువాత వాటి ఎదుట నిశ్చలంగా నిలబడ్డాడు. అవి కాస్త భయం నుండి తేరుకునేలోగా రెండింటిని చేతులతో రెండింటిని కాళ్ళతో ఒక ప్రేతాన్ని నోటితో ఒడిసిపట్టి భయంకరమైనటువంటి పిడిగుద్దులతో వాటి ఒళ్ళు హోనం చేశాడు. వారి చేతుల నుండి ఆ బ్రాహ్మణుని విడిపించి శవాన్ని పట్టుకుని ఆ మణిభద్ర యక్షకుడు మాయమైపోయాడు. మణిభద్రుని యొక్క శిక్షతో అలాగే నా దయతో వారి యొక్క పాపాలన్నీ కూడా నశించి బ్రాహ్మణుడికి ఎదురుగా మోకరిల్లి ఇలా అన్నారు. హే విప్రదేవ, మమ్మల్ని క్షమించండి అంటూ చేతులు జోడించి ప్రదక్షిణ చేసి మరలా క్షమించమంటూ వేడుకున్నారు. దానికి కారణం బ్రాహ్మణ దర్శనం, శ్రీహరి కరుణ, యక్షస్పర్శల వల్ల వారికి వారి యొక్క పూర్వస్మృతి కలగడమే. వారి దీనవదనాలను మరింత దీనాలాపాలను చూసి మనసు కరిగిపోయినటువంటి ఆ బ్రాహ్మణుడు వారిని ఈ విధంగా ప్రశ్నించాడు. బాబు, అసలు మీరందరూ ఎవరు? మీ పేర్లేమిటి? ఇదంతా ఏమిటి? ఏదైనా మాయా లేదా నా చిత్తభ్రమ?
అని అడుగుతాడు. అప్పుడు ఆ ప్రేత రూపంలో ఉన్నటువంటి ఆ యొక్క జీవులు, స్వామి, ఇది మాయా కాదు, భ్రమ కాదు, మేం ప్రేతాలం. మా పూర్వజన్మ దుష్కృత్యాల వలన ఇలా మాకు ప్రేతయోని ప్రాప్తించింది. ప్రేతములారా, అసలు మీ పేర్లేమిటి? మీరేం చేస్తుంటారు? మీకు ఇలాంటి దుర్దశ ఏ విధంగా ప్రాప్తించింది? నా పట్ల మీ ప్రవర్తనకు మరలా అందులో వచ్చినటువంటి మార్పుకు కారణమేమిటి అని అడుగుతాడు బ్రాహ్మణుడు. ద్విజోత్తమ, మీ ప్రశ్నలన్నిటికీ కూడా ప్రత్యుత్తరం ఇస్తాము. మా పేర్లు పర్యుషిత, సూచీముఖ, శీఘ్రగ, రోదక, లేఖకులు. సామాన్య మానవులే అనుకొని మిమ్మల్ని పట్టుకున్నాం. మీరు యోగిరాజని, విష్ణు భక్తులని తెలిసాక ఇప్పుడు మిమ్మల్ని పూజిస్తున్నాం. మీ స్పర్శ మాత్రాననే మా పాల మా యొక్క పాపాలన్నీ కూడా ఎగిరిపోయాయి. మీ నామధేయాలు విచిత్రంగా వినిపిస్తున్నాయి. ఇవి అసలు అర్థం లేనివని నాకు అనిపించడం లేదు. మీరు నాకు మీ గురించి వివరించండి అని అంటాడు బ్రాహ్మణుడు. అలా బ్రాహ్మణుడు ఆదేశించగానే ఆ ప్రేతాలు ఒక్కొక్కటిగా ఇలా చెప్పడం ప్రారంభించాయి. బ్రాహ్మణోత్తమ, ఒకనాడు నేను శ్రాద్ధం పెట్టవలసి వచ్చినప్పుడు ఒక బ్రాహ్మణుని నియమించుకున్నాను. ఆ వృద్ధ బ్రాహ్మణుడు నడవలేక నడుస్తూ బాగా ఆలస్యంగా వచ్చాడు. నేను ఆకలికి తాళలేక శ్రాద్ధకర్మ చేయకుండానే ఆ శాకపాకాలను తినేశాను. బ్రాహ్మణుడికి పర్యుషిత అంటే పాచిపోయిన అన్నాన్ని ఎక్కడి నుండో తెప్పించి మరీ పెట్టాను. నేనలా దుష్టప్రేతాన్ని కావడానికి, నా పేరు పర్యుషితుడు కావడానికి అదే కారణం అంటూ ఒక ప్రేతం చెబుతుంది. తరువాత మరొక ప్రేతం, బ్రాహ్మణ దేవత, నా పేరు సూచీముఖుడు. ఒకనాడు ఒక బ్రాహ్మణి తీర్థ స్నానానికై భద్రవటా తీర్థానికి వచ్చింది. ఆమెతో పాటు ఆమె ఐదేళ్ల కొడుకున్నాడు. ఆమె అతన్ని చూసుకునే జీవిస్తున్నట్లుగా ఉంది. నేనప్పుడు క్షత్రియ యువకుడిగా జన్మించాను. అలా అలవి మీరినటువంటి ఒళ్ళు పొగరు, క్రూరత్వాలతో ప్రజలనందరినీ కూడా హింసిస్తూ ఉండేవాడిని. నేను ఆ బ్రాహ్మణి పుత్రుల దారి కాచి అతని తలపై పిడికిలితో బాది వారి సామాన్లన్నింటినీ కూడా లాగేసుకున్నాను. పాపం ఆ పసివాడు దాహం దాహం అంటూ ఏడుస్తుంటే తల్లి అతనికి ఒక చిన్న పాత్రతో నీళ్ళిచ్చింది. నేను ఆ పాత్రను కూడా దౌర్జన్యంగా లాగేసుకొని ఖాళీ చేసేశాను. ఆ పిల్లవాడు భయంతో దాహంతో అక్కడికక్కడే మరణించాడు. అతని తల్లి ఆ గర్భశోకాన్ని తట్టుకోలేక అక్కడే ఉన్నటువంటి నూతిలోకి దూకి ఆమె కూడా మరణించింది. ఆ పాపం వలన నాకు ఈ ప్రేతయోని ప్రాప్తించిందట్టు ఆ విధంగా పర్వతాకార శరీరం ఉందే కానీ నాకు నోరు లేదు. కొంగలాగా సూది ముక్కుంది. నాకు ఆహారం దొరికినా దానిని తినడానికి చాలాసేపు కష్టపడవలసి వస్తుంది. నేను ఆ రోజు ఆ బ్రాహ్మణ బాలకుణ్ణి నీరు తాగనివ్వకుండా చేసినందుకు ఈ విధంగా శిక్షను అనుభవిస్తున్నాను. ఈ నోరు కలిసినటువంటి ముక్కు నా పేరును సూచీముఖుడుగా చేసిందంటూ ఒక ప్రేతం చెబుతుంది. ఇక మరొక ప్రేతం, భూసురేంద్ర, నా పేరు శీఘ్రకుడు. నేను ఒక ఒకానొకప్పుడు ధనవంతుడనైనటువంటి గొప్ప వైశ్యుడను.
ఆ జన్మలో నా మిత్రుడు ఒకటితో కలిసి ఇతర దేశాలకు వ్యాపార నిమిత్తమై వెళ్ళాను. నేను కటిక పేదవాణ్ణి కాకపోయినా నా మిత్రుడి వద్ద అశేషమైనటువంటి ధనరాశులు ఉండడంతో నాలో లోభం, దాని వలన క్రౌర్యం పెరిగాయి. మేమిద్దరం వ్యాపారం చేసి వెనుకకు మరలి వస్తున్నప్పుడు దారిలో తగిలినటువంటి ఒక నదిని పడవ సహాయాన దాటుతూ ఉండగా సూర్యుడు అస్తమించాడు. మసక చీకటిలో ప్రయాణికులందరూ కూడా ఎవరి గోలలో వారున్నారు. చాలామంది అలసట కారణంగా కునుకుపాట్లు పడుతూ ఉన్నారు. వారిలో నా మిత్రుడు కూడా ఉన్నాడు. అతను నా తొడ మీదే తలపెట్టి నిశ్చితంగా నిద్రపోతూ ఉన్నాడు. నేను అతన్ని ప్రవాహంలోకి తోసేశాను. చీకట్లో ఎవరూ కూడా చూడలేదు. అతని వద్ద ఉన్నటువంటి బహుమూల్య ప్రదానములైనటువంటి రత్నజటిత స్వర్ణాభరణాలు, ముత్యాలు, బంగారు కాసులన్నీ కూడా పట్టుకొని మా ఊరికొచ్చేశాను. నా మిత్రుడి యొక్క పత్నితో దారిదోపిడీ దొంగలు మాపై దాడి చేశారు, అప్పుడు నీ భర్త వారికి దొరికిపోయాడు అని చెప్పి చెప్పాను. వారు అతని సొత్తంతా దోచుకొని అతన్ని చంపేశారని కూడా చెప్పాను. నేను మరో దారిని వెతుక్కొని తుప్పల వెంట అలా పరిగెత్తుకుంటూ నా సొమ్మును పట్టుకొని ఏదో చావు తప్పి కన్నులొట్టబోయిన వాడిలా ఇలా ఇంటికి చేరుకున్నాను అని చెప్పాను. నా జీవితాన్నంతటినీ కూడా ఆ పాపపు సొమ్ముతోనే గడిపాను. శీఘ్రంగా డబ్బు సంపాదనలో ముందుకెళ్ళాలని ముందుకు వెళ్ళాలని నన్ను శీఘ్రకుడు అని అన్నారు. కానీ ఆ పాపానికి నాకిలా ప్రేతయోనిలో పుట్టుకొస్తుందని ఎవరూ ఎరుగరు కదా అని చెప్పుకొస్తాడు ఒక ప్రేతుడు. తర్వాత మరొక ప్రేతాత్మ, విప్రోత్తమ, నా పేరు రోదకుడు. నేను శూద్రజాతికి చెందినవాడును. రాజభవనం నుండి నాకు పెద్ద పెద్ద గ్రామాలకు ఒక వందకి పైగా అధికారం ఇవ్వబడింది. నా కుటుంబంలో వృద్ధులైనటువంటి తల్లిదండ్రులు, ఒక తమ్ముడు మాత్రమే ఉండేవారు. అయినా లోపం కొద్దీ నా తమ్ముణ్ణి వేరే కాపురం పెట్టుకోమంటూ తగిలేశాను. వాడికి ఏమీ తెలియదు. అన్న వస్త్రాలు లేక అవస్థ పడుతున్నాడని తెలిసి నా తల్లిదండ్రులు రహస్యంగా నా గృహం నుండి అన్ని వస్తువులను పంపిస్తూ ఉండేవారు. నేను ఇది నేను అది తెలుసుకొని అగ్గిరాముణ్ణైపోయి నా తల్లిదండ్రులను వస్తువులను పంపిస్తూ ఉండేవారని చెప్పి తెలుసుకొని వెంటనే వారిని సంఖ్యలతో బంధించి ఒక గదిలో పడేశాను. వారు అతి కష్టం మీద విడిపించుకొని ఆత్మాభిమానం దెబ్బతిన్నదనేటటువంటి బాధతో విషం మింగి మరణించారు. నా తమ్ముడు ఏమైపోయాడో, ఎక్కడెక్కడ తిరుగుతూ ఉన్నాడో తెలియలేదు. వృద్ధులను బంధాలతో వృద్ధం చేశాను కాబట్టి రోదకుడు అనేటటువంటి పేరు వచ్చి నిలిచింది. ఈ మహాపాపాల వలన నేను ఈ విధంగా ప్రేతయోనిలో పడి ఉన్నానని చెప్తాడు. ఇక చిట్ట చివరిగా మరొక ప్రేతం ఉంది కదా, ఆ ప్రేతం, హే విప్రదేవా, నన్ను లేఖకుడు అంటారు. పూర్వం ఉజ్జయిని నగరంలో బ్రాహ్మణుడిగా జన్మించాను. మా రాజుగారు నన్ను ఒక బ్రహ్మాండమైనటువంటి కోవెలకు పూజారిగా నియమించాడు. ఆ గుడిలో విభిన్నమైనటువంటి నామాలతో ఎన్నో విగ్రహాలున్నాయి. స్వర్ణ నిర్మితములైనటువంటి ఆ విగ్రహాలలో అవసరమైన చోట పలు విలువైనటువంటి రత్నాలు తాపడం చేయబడి ఉన్నాయి. వాటిని రోజూ కూడా పూజిస్తూ పుణ్యాన్ని వెనకేసుకోవాల్సినటువంటి నేను లోపమోహాలచే రాకాసి మనసు కలవాడినై డబ్బు వెనకేసుకోవాలనేటటువంటి వాంఛ పుట్టి మహాపాపినైపోయాను. బుద్ధి పాపాస్తకమైపోతే బ్రాహ్మణుడైనా పూజాధికారైనా ఒకటే కదా, రాక్షసుడైనా పిశాచమైనా కూడా ఒకటే.
ఇక నేను ఒక సూదిగా వాడిగా ఉన్నటువంటి ఇనుప ఆయుధాన్ని చేపట్టి ఆ విగ్రహాలకు ఉన్నటువంటి బంగారాన్ని అలాగే రత్నాలను పెకిలించి వేసి దాచేసుకున్నాను. మరునాడు ఎప్పటిలాగే కోవెల తెరచి గోలగోల పెట్టేశాను. ఏమీ తెలియని వాళ్ళలాగా నటించాను. రాజుగారు ఆ రూపుమాసినటువంటి విగ్రహాలను చూసి బాగా కోపం తెచ్చుకున్నవాడివై క్రోధంతో రగిలిపోయాడు. ఆ పని చేసినటువంటి దొంగను, దైవద్రోహిని ఎవరైనా సరే, అంటే బ్రాహ్మణుడైనా సరే నా దగ్గరకు పట్టుకొని రండి, నేరాన్ని నిరూపించి వాణ్ణి నా చేతులతోనే చిత్రవధ చేసి చంపేస్తానంటూ దేవుడి ముందు ప్రతిజ్ఞ చేశాడు. ఆయన బ్రాహ్మణుడైనా సరే అని అనడంతో అనుమానం ఏదైనా నా మీద కలిగిందా అనేటటువంటి అనుమానం నాకు కలిగి రాత్రికి రాత్రే రాజమందిరంలోకి ప్రవేశించి ప్రశాంతంగా నిద్రిస్తూ ఉన్నటువంటి రాజును చంపేసి అక్కడి నుండి రత్నాలను బంగారాన్ని పట్టుకొని పారిపోయాను. దాంతో భూదేవికి కూడా నా మీద అసహ్యం కలిగిందో ఏమో కానీ అలా పారిపోతూ పారిపోతూ దారి తప్పి ఘోరమైనటువంటి అరణ్యంలో దిగబడి అక్కడ ఒక పులివాత పడి నేను చనిపోయాను. కలం వంటి సాధనంతో మహాపాపం చేశాను కాబట్టి నన్ను నరకంలో లేఖకుడని పిలిచారు. అక్కడ ఎనలేనటువంటి బాధలను అనుభవించి ఇలా ప్రేతయోనిలో పడ్డానంటూ చిట్ట చివరి ప్రేతమైనటువంటి ఆ ప్రేతం బ్రాహ్మణుడికి తన యొక్క జీవితాన్నంతా కూడా వివరిస్తుంది. అలా ఐదు ప్రేతాలు కూడా వినయంతో వాటి యొక్క పన్నాలను వినిపించగా బ్రాహ్మణుడు జాలిపడి వారిని చూసి వారి యొక్క ప్రస్తుత పరిస్థితిని గురించి అడగగా వారు ఈ విధంగా చెప్పుకొని విలపించారు. ఓ బ్రాహ్మణోత్తమ, ఎక్కడైతే వేదమార్గం అనుసరింపబడుతుందో, ఎక్కడ లజ్జా ధర్మము, దమము, క్షమా, ధృతి, జ్ఞానం ఉంటాయో అక్కడ మేము ప్రవేశించలేం. శ్రాద్ధ తర్పణ కర్మలు చేయబడనటువంటి గృహాలలో మేము దూరగలం. అక్కడ మనుషుల యొక్క రక్త మాంసాలను వారికి కూడా తెలియకుండా అపహరించి ఆరగిస్తాం. వారు ఏ జబ్బు లేకుండా నీరసించిపోతుంటారు. మా ఆహారం పరమ అసహ్యకరం. మలం దగ్గర నుండి శవం దాకా అన్నీ తింటాం. మాకు కూడా సిగ్గుగా అనిపిస్తుంది. అయినా తప్పదు కదా, మేము అజ్ఞానులం, తామసులం, మందబుద్ధులం. ఏమాత్రం దైవశక్తి అలికిడి విన్నా విపరీతమైనటువంటి భయంతో పారిపోయే పిరికి జనాలం. మాకీ ప్రేత జన్మ ఎప్పుడు పూర్తవుతుందా అని ఎదురు చూస్తూ ఉంటాం. అప్పుడు బ్రాహ్మణుడు వారి బాధలను వింటూ ఉండగానే నేను శ్రీ మహావిష్ణువునైనటువంటి నేను గరుత్మంత అతనికి దర్శనమిచ్చాను. హృదయంలో నివసించేటటువంటి అంతర్యామి పురుష స్వరూపంలో సాక్షాత్కరించినటువంటి నన్ను చూడగానే ఆ విప్రుడు నేలపై సాష్టాంగపడి నమస్కరించి స్తుతులతో నన్ను సంతుష్టపరిచాడు. అతని దయ వలన ఆ ప్రేతాలు కూడా నన్ను చూడగలిగాయి. అన్ని రకాల ప్రాణులను కేవలం నీ దయతోనే వారికి ఏ అర్హత లేకపోయినా నీవు ఉద్ధరించావు స్వామి మహాప్రభో, నీకు నమస్కారం అంటూ పలుకుతున్నటువంటి ఆ యొక్క బ్రాహ్మణుడి మనసులోని కోరికను నేను అర్థం చేసుకొని వారందరికీ కూడా ఉత్తమ లోకాలను ప్రసాదించాను గరుత్మంత. నా ఇచ్చ మేరకు అక్కడకు అత్యంత తేజం కలిగినటువంటి శ్రేష్ఠ ఆకాశగమనం చేయగలిగినటువంటి గంధర్వ అప్సర యుక్తములైనటువంటి ఆరు విమానాలు అక్కడకు వచ్చి ఆ బ్రాహ్మణుణ్ణి ఆ యొక్క పంచప్రేతాలను ఎక్కించుకొని నా లోకానికి తీసుకుని వెళ్ళాయని చెప్పాడు శ్రీ మహావిష్ణువు. ఈ విధంగా విష్ణు మహిమను తెలియజేసినటువంటి ఈ యొక్క కథ విని గరుత్మంతుడు చాలా సంతోషించాడు. స్వామికి అనేక విధాలుగా ధన్యవాదాలు తెలియజేసుకుంటాడు. ఇక ఈ ఏకాదశి రోజున తప్పకుండా వినవలసినటువంటి తులసి యొక్క వృత్తాంతం గురించి తెలుసుకుందాం. పూర్వకాలంలో ధర్మధ్వజుడు మాధవి అనే దంపతులకు ఒక శుభముహూర్తమున తులసి అనే ఒక పుత్రిక జన్మించింది. ఆమె ఎంతో దివ్యమైనటువంటి తేజస్సుతో వెలిగిపోతూ దినదిన ప్రవర్ధమానంగా పెరుగుతూ ఉంటుంది. తల్లిదండ్రులు ఆమెను ఎంతో గారాబంగా పెంచి పెద్ద చేస్తారు. ఆమె తన ఆటపాటలతో వారిని ఎంతో చక్కగా మురిపిస్తూ ఉండేది. కొంతకాలానికి ఆమెకు యుక్త వయసు వస్తుంది. అతిలోక సౌందర్యవతిగా రూపొందినటువంటి ఆమెకు తగినటువంటి వరుడి కోసం ఆ తల్లిదండ్రులు ప్రయత్నాలు మొదలు పెడతారు. తల్లిదండ్రుల యొక్క ప్రయత్నం తెలుసుకున్నటువంటి తులసి తాను సాక్షాత్తు ఆ శ్రీమన్నారాయణుని తప్ప వేరెవ్వరినీ కూడా వివాహం చేసుకోనంటూ తెలుపుతుంది. ఆమె యొక్క దృఢ సంకల్పానికి ఆ దంపతులిద్దరూ కూడా ఆశ్చర్యపోతారు. సాక్షాత్తు ఆ శ్రీ మహావిష్ణువునే వివాహమాడటం అంటే అంత తేలికైనటువంటి పని కాదంటూ ఆమెకు నచ్చజెప్పటం చూస్తారు. కానీ ఆమె మాత్రం చలించదు. తాను తప్పకుండా ఆ స్వామినే పరిణయమాడతానంటూ చెప్పి అడవికి వెళ్ళి ఘోరమైనటువంటి తపస్సు చేయడం ప్రారంభిస్తుంది. అకుంఠితమైనటువంటి దీక్షతో తులసి చేస్తూ ఉన్నటువంటి ఆ యొక్క తపస్సుకు ముల్లోకాలన్నీ కూడా తల్లడిల్లిపోతాయి. దేవతలందరూ కూడా భయకంపితులవుతారు. వారందరూ బ్రహ్మదేవుడి వద్దకు వెళ్ళి, స్వామి, భూలోకంలో తులసి చేస్తున్నటువంటి తపస్సు వలన సర్వలోకాలు కంపిస్తున్నాయి. తమరు దయతలచి ఆమె యొక్క అభీష్టమేమిటో అడిగి తెలుసుకొని ఆ కోరికేమిటో తీర్చి ఆమె తపస్సు విరమించే విధంగా చూడవలసింది అంటూ వేడుకుంటారు. అప్పుడు బ్రహ్మదేవుడు తులసికి ప్రత్యక్షమై, తులసి, నీకేం వరం కావాలో కోరుకో అమ్మా అని అంటాడు. తులసి ఆ చతుర్ముఖుడితో ఇలా అంటుంది, తండ్రి, సర్వలోకాలను సృష్టించే నీ దర్శనంతో నా జన్మ ధన్యమైంది. నాకు ఆ శ్రీమన్నారాయణుడే భర్త అయ్యే విధంగా నన్ను అనుగ్రహించండి అంటూ వేడుకుంటుంది. ఆ శ్రీ మహావిష్ణువును తప్ప వేరెవ్వరినీ కూడా నేను వివాహమాడను. నాయందు దయ ఉంచి నన్ను కరుణించవలసింది అంటుంది. అప్పుడు బ్రహ్మదేవుడు ఆమె కోరిక త్వరలోనే నెరవేరుతుందని చెప్పి శ్రీ మహావిష్ణువు యొక్క అంశతో శంఖచూడుడనేటటువంటి వరుడు జన్మించాడని, అతనే తులసిని వివాహమాడగలడని చెప్పి అంతర్ధానమవుతాడు. బ్రహ్మదేవుడు వరమిచ్చినట్లుగానే కొన్ని రోజుల్లోనే తులసి శంఖచూడుల యొక్క వివాహం జరుగుతుంది. వారిద్దరూ కూడా సుఖంగా జీవించుతూ ఉంటారు. శంఖచూడు ఎన్నో దివ్యమైనటువంటి తపస్సులను ఆచరించి అనేక వరాలను పొంది అతను ఇష్టం వచ్చినట్లుగా ప్రవర్తించడం మొదలు పెడతాడు. అప్పుడు దేవతలందరూ కూడా చేసేది లేక శ్రీమన్నారాయణుడి వారి వద్దకు వెళ్ళి ఆ యొక్క పరబ్రహ్మమూర్తిని శంఖచూడుని బారి నుండి తమను రక్షించవలసింది అంటూ ప్రార్థిస్తారు. అప్పుడు దయామయుడైనటువంటి ఆ స్వామి వారితో ఇలా అంటాడు. ఓ దేవతలారా, మీ బాధంతా కూడా నాకు అర్థమైంది. శంఖచూడు ఎన్నో దివ్యమైనటువంటి వరాలను సంపాదించి మితిమీరినటువంటి గర్వంతో అహంకారంతో ప్రవర్తిస్తున్నాడు. మిమ్మల్ని అందరినీ కూడా అనేక బాధలకు గురిచేస్తున్నాడు. అతను త్వరలోనే తనువు చాలించి నాలో ఐక్యమయ్యేటటువంటి సమయం ఆసనమైంది. తులసి మరెవరూ కాదు, సాక్షాత్తు నా ప్రియసఖి అయినటువంటి మహాలక్ష్మి అంశ. శాపవశాన భూలోకంలో తులసిగా జన్మించింది. ఆమె ముందు ముందు యుగాలన్నింటిలోనూ అన్ని లోకాలలోనూ అతి పవిత్రమైనటువంటి మొక్కగా జన్మించి అందరి చేత ఆరాధింపబడుతుంది. అనేక యుగాల పాటు ఆ విధంగా ఆరాధింపబడి చివరికి ప్రళయకాలంలో నన్ను చేరుకుంటుంది. అయితే ప్రస్తుతం శంఖచూడు జన్మ చాలించి నాలో ఐక్యమొందాలంటే తులసి పాతివ్రత్య భంగం జరగాలి. అది కూడా నేనే త్వరలోనే నిర్వర్తించగలను. అక్కడితో మీ కష్టాలన్నీ కూడా తొలగిపోతాయని చెబుతాడు. ఆ విధంగా శ్రీమన్నారాయణుల వారు చెప్పినటువంటి పిమ్మట దేవతలందరూ కూడా కాస్త ధైర్యం తెచ్చుకొని వారి వారి లోకాలకు వెళ్ళిపోతారు. కొంతకాలానికి ఒకనాడు శంఖచూడు ఇంట్లో లేనటువంటి సమయంలో శ్రీమన్నారాయణుల వారు శంఖచూడుని యొక్క రూపంలో ఇంట్లోకి వస్తాడు. ఆ స్వామిని చూసి తన భర్త శంఖచూడుడే అని అనుకుని తులసి ఆ స్వామితో కలిసి ఆనందడోలికలతో తేలియాడుతుంది. శ్రీ మహావిష్ణువు యొక్క సంగమంతో తులసి పాతివ్రత్య భంగం అవుతుంది. జరిగినటువంటి విషయం తెలుసుకున్న తులసి శ్రీమన్నారాయణుల వారిని శిలగా మారమంటూ శపిస్తుంది. ఆ శాపం విని శ్రీమన్నారాయణుల వారు చిరునవ్వుతో తులసితో ఇలా అంటాడు. తులసి, ఈ సృష్టి ఆదిలో నా విరాట్ స్వరూపంలో నీవు మహాలక్ష్మీదేవివి. శాపవశాన ఈ విధంగా భూలోకంలో తులసిగా జన్మించావు. నన్నెప్పుడూ విడిచి ఉండనంటూ నన్ను తప్ప వేరెవరిని వివాహమాడనంటూ ప్రతిజ్ఞ చేశావు. అందుకే నా అంశతో జన్మించినటువంటి శంఖచూడు నీకు భర్త అయ్యాడు. ఇక శంఖచూడు నాలో ఐక్యమయ్యే సమయం ఆసనమైంది. నీవు తులసిగా జన్మించినప్పటికీ నా ప్రియసఖివే కాబట్టి నా సంగమంతో నీ యొక్క పాతివ్రత్య భంగం ఏమాత్రం కలగలేదు. నీ శాప ప్రభావాన నేను గండకీ నదిలో సాలగ్రామంగా శిలారూపాన్ని పొందుతాను. నీవు నన్ను దాచుకునేటటువంటి గండకీ నదివి కాగలవు. నన్ను సాలగ్రామ రూపంలో ఎవరైతే అర్చిస్తారో వారికి సర్వశుభాలు కలుగుతాయి. సాలగ్రామ ఆరాధన నాకు అత్యంత ప్రీతికరం కాగలదు అని చెబుతాడు. అప్పుడు శ్రీహరి చెప్పినట్లుగానే శంఖచూడు స్వామిలో ఐక్యమవుతాడు. తులసి మొక్కగా రూపాంతరం చెందుతుంది. సాక్షాత్తు మహాలక్ష్మి అంశ అయినటువంటి తులసి మొక్క ఎంతో మహిమాన్వితమైనది. తులసి ఆరాధనతో సర్వ సౌభాగ్యాలు లభిస్తాయి, సర్వ ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. ప్రాతకాలమునే నిద్రలేచిన వెంటనే తులసి మొక్కను ఎవరైతే దర్శిస్తారో ముల్లోకమందలి పుణ్యతీర్థాలలో స్నానమాచరించినంతటి ఫలితం వారికి దక్కుతుంది. అలాగే ఎవరైతే ఉదయాన్నే తులసి మొక్కకు నమస్కరిస్తారో వారికి సాక్షాత్తు లక్ష్మీనారాయణకు నమస్కరించినటువంటి ఫలితం దక్కుతుంది. తులసి యొక్క వృత్తాంతం శుక్రవారం నాడు కానీ ఏకాదశి సమయాల్లో పఠిస్తే ఎవరైతే వింటారో వినిపిస్తారో వారందరికీ కూడా సకల శుభాలు కలుగుతాయి. తులసి మొక్క యొక్క మొదలునందు సర్వతీర్థాలు, మధ్య భాగాన సర్వదేవతలు, అగ్రభాగాన సర్వవేదాలు ఉన్నాయని శాస్త్రమే చెబుతుంది. అంతేకాదు, తులసి యొక్క అగ్రభాగంలో బ్రహ్మదేవుడు, మధ్య భాగంలో మహావిష్ణువు, కాండమునందు మహేశ్వరుడు, శాఖలలో అష్టదిక్పాలకులైనటువంటి ఇంద్రుడు, వరుణుడు, యముడు, అగ్ని, వాయువు, కుబేరుడు, నిరుతి, ఈశానుడు నివసిస్తారు. తులసి మహిమ అపారమైనది. తులసి మొక్క ఉన్న ఇంట్లో సర్వ సౌభాగ్యాలు ఉంటాయి, సర్వ ఐశ్వర్యాలు సమకూరుతాయి. తులసి దళాలతో ఎవరైతే శ్రీహరిని ప్రతిరోజు పూజిస్తారో వారికి సర్వ పాపాలు తొలగిపోతాయి. తులసి దళాలను రోజూ కూడా ఉదయం పూజా సమయంలోనే కొయ్యాలి. మిగిలిన ఏ వేళల యందు తులసి దళాలను తుంచకూడదు. తులసి దళాలను పురుషులు మాత్రమే తుంచాలి. తులసి, బృంద, బృందావని, విశ్వపూజిత, విశ్వపావని, పుష్పసార, నందిని, తులసి, కృష్ణసేవిత అనే ఈ తులసి నామాష్టకాన్ని నిత్యము పఠించిన వారికి అశ్వమేధ యాగం చేసినంత పుణ్యం లభిస్తుంది. ఉదయం లేవగానే శ్రీహరిని, తులసిని ఎవరైతే స్మరిస్తారో వారికి సర్వ సంపదలు లభిస్తాయి. ఎన్నో జన్మల పాపాలు నశిస్తాయి. సర్వ సౌభాగ్యాలు కలుగుతాయి. ఎటువంటి ఆపదలు వారికి దరిచేరవు. రోజంతా కూడా అన్ని పనుల్లోనూ విజయం చేకూరుతుంది. సమస్త సౌభాగ్యాలను ప్రసాదించేటటువంటి ఆ తులసిమాతకు మనందరం కూడా నమస్కారాలు తెలియజేసుకుందాం. ఈరోజు ఈ వివరణను ఇంతటితో ముగిస్తున్నాను. మరొక చక్కని వివరణతో మరలా కలుసుకుందాం. అంతవరకు నమస్కారం. Jai srikrishna.